నువ్వెప్పుడు నీకు వచ్చేది నన్ను చూసిరా.
Welcome to Purna Farms Agriculture. Funds, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్టునో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు అనగా ఏప్రిల్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన వీడియో ఇది. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్లో రేట్లు అయితే చూద్దాం. మరి వాచ్ the video. ఓ ఎవరిదో బాగుంది, మరి ఎవరైతే లేరు ఈడ. ఏమన్నా అవి?
ఒకటి తొంభై ఐదు.
Friends, one lakh ninety five thousand చెప్తున్నారు, ఒక లక్ష తొంభై ఐదు వేలు. అడిగిరు ఎవరైనా? ఎంత అడుగుతుండ్రు?
అరవై ఎనిమిది వేలు అడిగింది.
ఒకటి అరవై ఎనిమిది వరకు అడిగినరట వీటిని. One lakh sixty eight thousand. మీరు ఎంతలో ఉన్నారు?
ఎనభై పైన అయితే ఇస్తా.
ఒకటి ఎనభై పైన అయితే ఇస్తారట. గ్యారంటీ పైన
పని గ్యారెంటీ అయిందానికి డబ్బు.
పైన అయితే ఫుల్ గ్యారంటీ అట. మళ్ళీ గ్యారంటీ అయిన దానికి రేట్ ఉంది అంటున్నారు. అవి మీదేనా జోడి కూడా?
అది కూడా నాది.
అవేముంటాయి?
ఒకటి డెబ్బై ఐదు చెప్పిన.
అవి ఒకటి డెబ్బై ఐదు చెప్తున్నారు, one lakh seventy five thousand. అవి ఎంతకు వస్తాయి?
అరవై లోపల పైన అయితే ఇచ్చేస్తా. అరవై పైన అయితే.
వన్ లాక్ సిక్స్టీ పైన అయితే ఇస్తారట, ఒక లక్ష అరవై వేల పైన. రెండు జతలు ఉన్నాయి వీళ్ళతోన. పెబ్బేరుకి చెందిన అయ్యన్నవి ఇవి. ఎవరికైనా కావాలనుకుంటే నెంబర్ చెప్పాయన్న సరే. Double nine five one zero five double zero two four. Funds, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బ్యాక్ సైడ్ ఇది. రెండు జతలు అయితే ఉన్నాయి ఇలా తన మొత్తం మీద. సరి కాబట్టి మాట్లాడుకోండి. ఇలా ఏమున్నాయి రేటు ఇవి?
ఒకటి అరవై చెప్పినాను.
ఒకటి అరవై. ఏ ఊరు మనది? పోడూరు, గద్వాల పోడూరు, అల్లంపూర్ పోడూరు, జోగులాంబ గద్వాల జిల్లా.
లే, అలంపూర్ పూడూరు.
ఎన్ని పళ్ళు?
ఆరు వందలు.
రెండు ఆరు ఆరు. ఎంత ఉంటుంది రేటు?
లక్ష ఇరవై చెప్పి.
లక్ష అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌజండ్ చెప్తున్నారు. ఎవరైనా అడుగుతుండ్రా?
యాభై ఐదు కడుగుతున్నారు.
ఒకటి యాభై ఐదు. నువ్వెంత కొన్నావు మళ్ళా?
రెండు రకాలు వేసుకోండి.
రెండు తక్కువ అరవై. ఒకటి యాభై ఎనిమిది అయితే ఇస్తావు ఫైనల్. ఏం పేరు నీ పేరు? కృష్ణ. పోతా పని బాగా. నెంబర్ ఉందా? నెంబర్ చెప్పు. నెంబర్ అయితే చెప్పనీకి రాదట మరి. ఏమున్నా ఎద్దులకు ఎంత ఉంటుంది రేటు వీటికి? ఒకటి ఇరవై ఐదు. అడిగిరు ఎవరైనా? మన నువ్వెంత చెప్తున్నావు? ఒకటి యాభై ఐదు చెప్తున్నావు, ఒకటి ముప్పైకి అడుగుతుండ్రు. మరి నువ్వెంత ఫైనల్? ఒకటి నలభై వస్తే ఇస్తావు. ఊరేది మనది? బుడమర్సు, శాంతినగర్, వడ్డేపల్లి, వడ్డేపల్లి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా, బుడమర్సు నుంచి వచ్చిండు. బాగోతా పని? ఫుల్ గ్యారంటీ, ఇసుక బండి సేద్యం అంతా ఫుల్ గ్యారంటీ అట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. ఏం పేరు నీ పేరు? రాముడు. నెంబర్ చెప్పు sir. Six two eight one five nine double one five zero. Interest ఉంటే మాట్లాడుకోవచ్చు తన. ఫండ్స్ వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్. ఇది ఎద్దులు అయితే బాగున్నాయి. ఏమున్నాయి కోడలు? ఎంత ఉంటుంది రేటు?
రెండు లక్షల నలభై చెప్తున్నాను.
రెండు నలభై.
నలభై
ఎన్ని పళ్ళు వేసినాయి?
ఆర్ఆర్ బల్ల
రెండు ఆరు ఆరు పళ్ళేనా? ఏ ఊరు మనది?
పోల్కల్.
పోలకల్, సిబెలగల్ మండల్, కర్నూలు జిల్లా. రెండు ఆరు పళ్ళ కోడలట. అడిగిరు ఎవరైనా మళ్ళా?
అడుగుతారనా?
ఎంత అడుగుతారు?
ఒకటి తొంభై ఐదు అడుగుతారు.
ఒకటి తొంభై ఐదు అడిగిపోతున్నారు. నువ్వెంతలు ఉన్నావు మళ్ళా?
రెండు పైన వస్తే
రెండు పైన వస్తే ఇడిచి పెడతావు. రైతా వ్యాపారం?
రైతే.
రైతు. పేరేం పేరు?
శేఖర్.
శేఖర్. బావోతా పని?
బావతావు.
పొడి సుడిగిట్లు ఉందా?
కోడి చేతి గిడి చేతి లేదు.
లేదు. నెంబర్ చెప్పు సార్ నీది.
తొంభై ఐదు ఎనభై ఒకటి యాభై రెండు తొంభై మూడు ఎనభై ఏడు.
తొంభై ఐదు ఎనభై ఒకటి యాభై రెండు తొంభై మూడు ఎనభై ఏడు. ఫండ్స్, పోలకల్, సిబెలగల్ మండల్, కర్నూలు జిల్లా అన్నట్టు ఇల్లది. బ్రదర్ ఏముంటాయి రేటు ఇవి?
రేటా ఒకటి ముప్పై
Funds one lakh thirty thousand చెప్తున్నారు, ఒక లక్ష ముప్పై వేలు. ఎంత అంటున్నారు? అడిగిరు ఎవరైనా వచ్చి మళ్ళా?
అడిగిరు ఒకటి పది వరకు.
ఒకటి పది. ఊరేది మనది?
తిరుమలాపురం.
తిరుమలాపురం మండల్, చిన్న చింతకుంట మండల్, తిరుమలాపూర్, మామ్నార్ జిల్లానా మీకు? బాగుతాయి పని. ఎవరన్నా అడిగిపోయారా మళ్ళీ వీటిని?
ఒకటి పది వరకు అడిగింది.
లాస్ట్ నువ్వెంతలు ఉన్నావు మళ్ళా?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
Ravi.
Ravi. Number చెప్పు సార్ నీది.
Nine seven zero four five eight zero two nine four four.
Nine seven zero four five eight zero two nine four. Funds ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సేల్ కాకుంటే
ఏదన్నా ఛానల్ నేను మాట కాదు కదా.
purna farms. ఇప్పుడు అడిగి ఫండ్స్ ఇడ భారీ సైజు ఒంగోలు కోడలు అయితే ఉన్నాయి. ఎన్ని పళ్ళ మీద ఉన్నవి? ఎన్ని పళ్ళు వేసినవి? రెండు ఆరు ఆరు పళ్ళు. ఏ ఊరు మనది? మిడ్తూర్, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా. నంద్యాల జిల్లా మిడ్తూరు నుంచి వచ్చిండ్రు. ఎంత ఉంటుంది రేటు వీటికి? మూడు లక్షల యాభై వేలు చెప్తున్నారు. Three lakh fifty thousand. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? ఈ రెండింటిని రెండు లక్షలు అడుగుతుండ్రా? మీరెంతలు ఉన్నారు మళ్ళా?
నన్ను అక్కుతుంది అక్కుతుంది దూరంగా గ్యాప్ లాంగ్ చూసుకొని మళ్ళీ కనిపించదు మళ్ళా.
నిన్నేది అన్నా? నువ్వెంత అడుగుతున్నావు వీటిని? రెండు లక్షలు అడిగినావు. వాళ్ళు ఎంత చెప్తున్నారు? మూడు లక్షలు అంటున్నారట. ఈయన అడిగేట ఆయన అయితే పెబ్బేరు వ్యాపారస్తుడు, రెండు లక్షలు అడుగుతున్నాడు.
నా పేరు తెలుసుగా నీకు, వెళ్ళాను.
చెప్పు గట్టిగా చెప్పు, ఇప్పుడు చెప్పు. ఎలా అన్నా ఈయన పేరు? రెండు లక్షలు అయితే అడుగుతుండు. ఏం పేరు నీ పేరు?
నా పేరు రమణ.
రమణ. సేద్యమే చేసినా ఇవి?
బండ పందాలు అన్న.
బండపాంది అనివి. నెంబర్ చెప్పు ఒకసారి నీది.
Double nine eight nine two four one zero nine seven nine seven.
Double nine eight nine two four one zero nine seven. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ రమణను కాంటాక్ట్ చేయండి. ఎంత ఉంటాయి హైట్ ఇవి? ఓ రమణ, ఎంత ఉంటాయి హైటు? హైట్ ఎంత ఉంటాయి? అవతలది అరవయా? అవతలది అరవై ఉందంట, ఇది అరవై ఒకటిన్నర ఉందంట సైజ్ అయితే. సేల్ కాకుంటే నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రెండు లక్షలు అయితే అడుగుతుండ్రు, మన ముందరనే అడిగిరి.
ఇతలి ఇది అరవై.
ఏ ఊరు మనది? నంద్యాల నుంచి వచ్చిండ్రు. అంతా కడాలు అయిపోయినాయి, ఒకటో కొట్టినట్టున్నారుగా. దీన్ని కొట్టలేరు, దాన్ని కొట్టినరు. సేద్యాన్ని ఎంత ఉంటుంది రేటు ఇవి?
ఒకటి అరవై చెప్పినాం.
Funds one lakh sixty thousand చెప్తున్నారు, లక్ష అరవై. ఏం పేరు నీ పేరు? మద్దిలేటి అంట, నంద్యాల జిల్లా. ఊరేది? టంగుటూరు నుంచి వచ్చిండు. ఎవరన్నా అడిగిపోతుంటారా మళ్ళా? ఒకటి నలభై ఒకటి యాభై వరకు అడిగినరు. ఫైనల్ మీరెంత ఉన్నారు మళ్ళా?
యాభై ఐదుకి ఇచ్చాను.
ఒకటి యాభై ఐదుకి అయితే ఇస్తాడట మళ్ళా. రైతా వ్యాపారం?
రైతే రైతే వ్యాపారం కాదు.
ఏం పేరు నీ పేరు?
లేవయా?
మద్దిలేటి రైతు అయితే. నెంబర్ చెప్పు.
డెబ్బై ఏడు
డెబ్బై ఏడు తొంభై రెండు డెబ్బై ఏడు ముప్పై రెండు సున్నా మూడు ముప్పై ఆరు ముప్పై మూడు.
ముప్పై రెండు సున్నా మూడు ముప్పై ఆరు ముప్పై మూడు.
బాగోతాయి పని అయితే సేద్యం.
రెండు పక్క పనికేస్తాయి.
రెండు రెండు వైపులా పోతాయట.
డబ్బు టైట్ అయ్యి
డబ్బులు టైట్ అయ్యి అమ్ముతున్నాడట రైతు. మళ్ళా మిర్చి రేట్ లేక నష్టం వచ్చి అమ్ముతున్నాడట. సేల్ కాకుండా మాట్లాడుకోండి మళ్ళీ.
ఒకటి పట్టినావు
అదన ఒకటి అమ్మేసిన, ఒక్కదాని అమ్మిన.
అమీను అజత ఒకదాన్ని అమ్మినావు. ఇది ఉంది, ఎటు సైడ్ పోతుంది ఇది?
ఇది రెండు సైడ్లు పోతుంది.
రెండు దిక్కులో పోతుంది. ఎంత ఉంటుంది రేటు?
డెబ్బై ఆరు రెడీ.
డెబ్బై ఆరు వేలు రేటు చెప్తున్నాడు, సెవెంటీ సిక్స్ థౌజండ్. ఎక్కువ ఏ సైడ్ పోతుంది?
లెఫ్ట్ సైడ్ బాగుతుంది.
లెఫ్ట్ సైడ్ బాగా పోతుంది. ఎవరైనా అడిగిపోయారా దీని మళ్ళా?
అడుగుతున్నా రెడీ.
ఎంత అడుగుతుండ్రు?
అరవై ఐదు అడుగు,
అరవై ఐదు వేలు అడిగిపోతున్నారు. నువ్వెంతున్నావు?
డెబ్బై వేసి పట్టుకోని చెప్తే
డెబ్బైకి అయితే ఇస్తావు ఫైనల్. బాగోతుంది పని అయితే. మన ఊరేది?
నీలిపల్లి
నీలిపల్లి, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. మనోహరా పని గ్యారంటీ.
పని గ్యారంటీ పక్కా.
నెంబర్ చెప్పు సార్ మనం.
Double nine one two nine five seven nine zero eight.
Double nine one two nine five seven nine zero eight. Funds single ఎద్దు ఉంది, రెండు వైపులా పోతాట. లెఫ్ట్ సైడ్ అయితే బాగుపోతా అంటున్నారు. సేల్ కాకుంటే ఈ అతన్ని కాంటాక్ట్ చేయండి. మరి ఫండ్స్ ఈడ కూడా కోడలు ఉన్నాయి. ఏ ఊరు నుంచి వచ్చిండో ఏం కథ చూద్దాం అతని. ఎన్ని పాల కోడలు ఇవి? వాయి కలిసినాయి, ఒటగొట్టలేరు ఇంకా. ఏ ఊరు మనది? రాంపూర్ మండల్, పెబ్బేర్ మండల్, రాంపూర్, వనపర్తి జిల్లా. ఎంత అంటున్నావు రేట్ ఇప్పుడు? గట్టిగా మాట్లాడు.
ఒకటి ముప్పై ఒకటి నలభై అంటున్నారు. ఒకటి ముప్పై ఒకటి నలభై అంటున్నారు అబ్బా.
నీవెంత చెప్తున్నావు?
ఒకటి ఎనభై చెప్పి
ఒకటి ఎనభై చెప్తే ఒకటి ముప్పై ఒకటి నలభై వరకు అడుగుతుండ్రు. లాస్ట్ ఎంతకున్నావు మళ్ళా?
ఎంత రేటు వస్తే
అవు ఎంతకైతే ఇస్తావు రేటు అంటే?
ఒకటి డెబ్బై అట్లా చేసి
ఒకటి డెబ్బై ఇస్తే ఇస్తావు. పోతాయి పని బాగా.
పనికి ఇంకా ఏం ఇంటికి వచ్చి కట్టి కట్టి చూపించాడు.
గట్టిగా మాట్లాడు. టిఫిన్ చేయలే?
కట్టి కట్టి చూపించాలంటే కూడా
టిఫిన్ చేసినావా లేదా? అంతేమో కానీ టిఫిన్ చేసినావా లేదా? చేసినావు. మళ్ళీ గట్టిగా మాట్లాడు. నెంబర్ చెప్పు అయితే ఒకసారి, ఫోన్ నెంబర్ ఇట్లా.
నాకు నెంబర్ గింబర్ లేదా?
నెంబర్ అయితే లేదట ఈ పెద్ద మనిషితోనా. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్యం చేసే ఎద్దుల ధరలు, పెద్ద సైజు ఒంగోలు కోడెల రేట్లు ఎట్లున్నో చూశారు కదా. మార్కెట్ ఎలా ఉందో కామెంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇక్కడికి పెద్ద మొత్తంలో వస్తుంటాయి తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, కేరళ నుంచి కూడా వ్యాపారస్తులు వస్తుంటారు. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్. వీడియో ఎండింగ్ అయ్యే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా మిస్ అవుతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.